చదువుకోని కోడలు చదువుకున్న మరదలు. వెంకటాపురంలో నివసిస్తూ ఉన్న కాంతం తన కొడుకైన రాహుల్కి పెళ్లి చెయ్యాలని సంబంధాలు చూస్తూ ఉంది.
కాంతం, మా అన్నయ్య వారి ఊర్లో ప్రియ అనే అమ్మాయి ఉంది. రాహుల్కి ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే ఇద్దరు సీతారాముల్లా ఉంటారంటూ నమ్ము. కాని పాపం ఆ అమ్మాయికి చదువు లేదు. చదువుదేముందిలే రాధా, ఆ మాటకొత్తే మనమేమైనా చదువుకున్నామా చెప్పు? సంసారాన్ని ఇంతవరకు మోయలేదా? అమ్మాయి మన ఇంట్లో ఒక వ్యక్తిగా కలిసిపోతే అంతే చాలు. అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు కాంతం. ఆ అమ్మాయి మీ ఇంట్లో ఇట్టే కలిసిపోతుందనుకో. ఇక నేను ఆ విషయం వాళ్ళకి తెలియజేస్తాను.
కాంతం కూతురైన దివ్య వీళ్ల మాటలు విని,
ఏంటమ్మా, చదువుకోలేని అమ్మాయిని తీసుకొచ్చి అన్నయ్యకి పెళ్లి చేస్తావా? అన్నయ్య ఒక కంపెనీలో పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు. అలాంటి అన్నయ్యకి ఏమీ చదువురాని అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తావా? నా చదువు రాదు, మీ నాన్న నన్ను పెళ్లి చేసుకోలేదు. అయినా సంసారాన్ని నడపాలంటే కావలసిన చదువు కాదు, మంచి గుణమో.
కొన్ని రోజుల తర్వాత కాంతం తన కొడుకైన రాహుల్కి ప్రియనిచ్చి పెళ్లి చేసింది. ఒకరోజు ప్రియ అందరికీ ఇష్టమైన వంటలన్నీ చేసి అందరి ముందు పెట్టింది. అది చూసిన కాంతం,
అమ్మో, ఇన్ని వంటలొచ్చా ప్రియా నీకు? ఒక గంటలోనే ఎన్ని వంటలు చేసేసావు? నిజంగా నీ చేయిలో ఏదో మహత్యం ఉంది కావచ్చు.
రాహుల్ ప్రియ వండిన వంటను తిని, ఆహా అమోఘం ప్రియా, అసలు ఈ కూర ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేను. ఇంత మంచి రుచిగా నేను ఈ కూరని ఎప్పుడూ తినలేదు. రాహుల్ అలా తను వండిన వంటల్ని పొగుడుతూ ఉంటే ప్రియ చాలా సంతోషపడుతూ ఉంది.
ఏమండి, రేపు ఇంకా మీకు ఇష్టమైన గుత్తొంకాయ కూర కూడా వండి పెడతాను. ఆ అమ్మా ప్రియా, అసలు ఇన్ని వంటకాలు ఎటా నేర్చుకున్నావమ్మా నువ్వు?
అత్తగారి మాటలకు పొంగిపోతూ ఉన్న ప్రియని చూసి దివ్యకి లోలోపల కోపం తన్నుకొస్తూ ఉంటుంది.
ఆ ఏముంది, ఆమెకి చదువా పాడా? పొద్దున్న లేచినప్పటి నుండి ఆమె చేసే పని అదే కదా. అలాంటప్పుడు ఇన్ని వంటలు రావడంలో అంత గొప్పే ఉందో. మీరంతా తనని ఆకాశానికి ఎత్తవలసిన అవసరం ఏమీ లేదు.
దివ్య అలా అనేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. కాని ప్రియకి మాత్రం చాలా బాధేసింది.
దివ్య, ఏంటా మాటలో? నువ్వున్నావు, ఏ రోజైనా వంటగదిలోకి వచ్చి ఒక్కరోజే నాకు సహాయం చేసావా? నేను చదువుకున్న అమ్మాయిని, మీలాగా వంటగదిలో కూర్చొని వంట చేసే కర్మ ఏమీ లేదు. నేను చదివిన తర్వాత నాకు మంచి ఉద్యోగం వస్తుంది. అప్పుడు ఇలా అందరికీ వంట చేసే కర్మ నాకెందుకుంటుంది? అమ్మా దివ్య, ఇంట్లో వాళ్ళకి వంట చేసి పెట్టడం కర్మ ఎందుకు అవుతుందమ్మా? అది మన బాధ్యత. చేచి, చివరికి ఇలా చదువులేని వాళ్ళతో కూడా చెప్పించుకునేంత కర్మ నాకేమీ పట్టలేదు
అంటూ దివ్య కోపంగా తినకుండా చేయి కడిగేసుకుని కాలేజ్కి వెళ్ళిపోయింది. దివ్య మాటలకి ప్రియ బాధపడుతూ ఉంది.
అమ్మా ప్రియా, అది చిన్నపిల్ల, ఎవరితో ఎట్ట మాట్లాడాలో తనకు తెలీదు. నేను చెబుతానమ్మా తనకి.
ఏం పర్వాలేదులే అత్తయ్య, నాకొక చెల్లుండుంటే తను ఇలాగే అంటే నేను పడినా ఏంటి? ప్రియ నాకు చెల్లి లాంటిదే.
ప్రియ అన్న మాటలకి కాంతమ్మ తన మనసులో ఇలా అనుకుంటుంది,
ఆహా, నాకెంత బాగా అర్థం చేసుకునే కోడలు దొరికిందో
అని కాంతం చాలా సంతోషపడింది. ఒకరోజు దివ్య పొద్దున్నే కాలేజ్కి వెళ్ళి ఎప్పుడో చీకటి పడ్డ తర్వాత ఇంటికొచ్చింది. అప్పటి వరకు ప్రియ దివ్య కోసం కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉంది. దివ్యని చూడగానే ఊపిరి పీల్చుకుంటుంది.
దివ్య, ఇంత రాత్రి వరకు ఎక్కడికెళ్ళావు? కనీసం ఇంట్లో వాళ్ళకు కూడా ఒక మాట చెప్పలేదు. అందరం ఎంత భయపడ్డామో తెలుసా? అయినా ఇంత చీకటి పడే వరకు బయట ఉండడం అంత మంచిది కాదమ్మా. నేనేమైనా నీలా చదువులేని దాన్నా ఆలస్యమైతే భయపడ్డానికి? వెళ్ళి పని చూసుకో.
అలా దివ్య ప్రియని చదువులేని కారణంగా అవమానిస్తూ మాట్లాడుతూ ఉండేది. పాపం ప్రియ మాత్రం దివ్యని ఒక్క మాట కూడా అనేది కాదు. దివ్య ప్రియని ఒక్కసారి కూడా వదినా అని కూడా పిలిచిందే లేదు.
దివ్య, మీ వదిన కుంట్లో బాగలేదు, నేను బయటికి వెళ్తున్నాను, ఈరోజు ఏమనుకోకుండా నువ్వు వంట చెయ్యమ్మా. ఏంటి, నేను వంట చేయాలా? డిగ్రీ చదువుతున్న నేను వంట చేయాలా? తన కుంట్లో బాగోలేకపోతే వంట చేయడానికి ఏమైంది? వంట అంటే ఏవైనా అది బరువులు ఎత్తడమా ఏంటైనా? ఇంటి పని వంట పని కాదు కష్టమైంది. ఇలా నాలా బయటికెళ్ళి చదువుకోవడం అనేది కష్టమైన పని. నేను ఈ రోజుకి బయటికి తింటానులే
అని చెప్పేసి దివ్య తన తల్లి మాటని కూడా పట్టించుకోకుండా బయటకు వెళ్ళిపోయింది.
ఈ దివ్యకి రోజు ప్రియ పనిచేసి పెడతా ఉంటే ఏం అర్థం అవట్లా. దీనికి ఎట్టగైనా సరే బుద్ధి చెప్పాలి
ఇలా అనుకున్న కాంతం రాహుల్ దగ్గరికి వెళ్తుంది.
అరే రాహులు, పాపం పెళ్ళైన రోజు నుండి ప్రియ కష్టపడతానే ఉంది. తనకి సంతోషం అంటే ఏంటో కూడా తెలియకుండా పోయింది. కొన్ని రోజులు ప్రియాని తీసుకుని ఎక్కడికన్నా వెళ్ళరా.
రాహుల్ తన తల్లి చెప్పిన దాంట్లో నిజం లేకపోలేదు అనుకుంటాడు. ప్రియని తీసుకుని కొన్ని రోజుల పాటు ప్రశాంతంగా బయటకు వెళ్తాడు. ఒకరోజు దివ్య రాత్రిపూట ఇంటికొచ్చింది.
అబ్బా, చాలా ఆకలిగా ఉంది, వెళ్ళేదైనా తినాలి
అని వంటగదిలోకి వెళ్ళింది దివ్య. ఆ ఆకలితో తినటానికేమైనా దొరుకుతుందేమోనని చూడగా అక్కడ ఎక్కడి గిన్నెలక్కడే ఉంటాయి. అంతే తప్ప తినటానికంటూ అక్కడ ఏమీ దొరకలేదు.
అమ్మా అమ్మా, నేను కాలేజీ నుండి ఆకలిగా ఇంటికి వస్తానని తెలుసు కదా, అయినా ఇంకా వంట చేయలేదేంటి? ఇక్కడ నీకెవరో కూడా వంట చేసి పెట్టడానికి సిద్ధంగా లేరు. మీ అన్నయ్య వదిన ఇంకో 10 రోజుల వరకు ఇంటికి రారు. నాకేమో కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, ఇక వంట ఎవరు చేస్తారే?
దివ్య తల్లన్న మాటలు విని ఏమీ మాట్లాడకుండా వెళ్ళి పడుకుంటుంది. ఇక ఆ మరుసటి రోజు కూడా ఉదయానే తినటానికి ఏమీ లేదు. కాంతం కావాలని దివ్యకు వినిపించేలా ఇలా అంటుంది.
నా కాళ్ళు ఇంట్లో ఉంటే ఎంత బాగుండేదో. సమయానికి వంట చేసి పెట్టేది, ఇల్లంతా ఊడ్చి బయట ముగ్గులు పెట్టేది.
అంటూ ప్రియని పొగుడుతూ ఉంటుంది కాంతం. ఆ మాటలు విన్న దివ్యకి కోపం వస్తుంది.
ఏంటమ్మా అసలు నీ కోడలు గొప్పదనం? ఇంటి పనులు చేయడం కూడా గొప్పేనా? నేను చేయలేనా ఏంటి?
అంటూ దివ్య వంట చేసి ఇంటి పనులు చేయటం మొదలుపెట్టింది. అలా చేస్తూ చేస్తూ ఉండగానే చీకటి పడిపోయింది. కానీ పనులు మాత్రం ఇంకా అలానే ఉన్నాయి.
అబ్బబ్బబ్బా, ఏంటి అసలు ఈ పనులు చేస్తుంటే చేస్తుంటే అపవేంటి అసలు?
అలా దివ్య రాత్రింబవళ్ళు ఇంటి పని చేస్తూనే ఉంటుంది. చివరికి తను ఇంటి పనులు చేయలేక ఒకరోజు వాళ్ళమ్మతో ఇలా అంటుంది.
వామ్మో, ఈ పనుల కంటే అసలు నేను చదువుకోవడమే చాలా సుఖం. ఇన్ని రోజులు ఇది కూడా ఒక పనేనా అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. పాపం రోజు వదిన నా కోసం పొద్దున్నే లేచి వంట చేసి ఎలా పెడుతుందో, తనెంత కష్టపడుతుందో.
ఇలా అనుకుంటుంది దివ్య. కొన్ని రోజుల తర్వాత ప్రియా రాహుల్ ఇద్దరూ తిరిగి ఇంటికొచ్చారు. ప్రియని చూడగానే దివ్యకి ప్రాణం తిరిగొచ్చినంత పనైంది. వాళ్ళిద్దరికీ ప్రియ ఎదురుగా వెళ్ళి ఇలా అంటుంది.
రెండు దినా బాగున్నావా?
అంటూ ప్రేమగా పలకరిస్తుంది దివ్య. దివ్య మొదటిసారి ప్రియని వదినాని పలకరించింది. దివ్యలో వచ్చిన ఈ మార్పుని చూసి కాంతంతో పాటు ప్రియా, రాహుల్ ఇంటిల్లిపాది సంతోషించారు. అప్పటి నుండి ఇంట్లో ఉండి తన వదిన ఎంత కష్టపడుతుందో దివ్య తెలుసుకొని ప్రేమగా మసులుకోవటం మొదలుపెట్టింది. ప్రియని ఒక్క మాట కూడా అనేది కాదు దివ్య. ఆ ఇంట్లో వాళ్ళందరూ ఎలాంటి ఇబ్బందులు గొడవలు లేకుండా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. శివపురం అనే ఊళ్ళో మీనాక్షి, రవి అనే దంపతులు ఉన్నారు. వారిలో రవిది చాలా ధనవంతుల కుటుంబం. అయినా కూడా తను ప్రేమించిన అనాథ పిల్ల మీనాక్షి కోసం కోట్ల రూపాయల ఆస్తిని వదులుకొని తల్లిదండ్రులతో గొడవపడి వచ్చేశాడు రవి. వెనక ముందు ఎవ్వరూ లేని అనాథ పిల్ల మీనాక్షిని పెళ్లి చేసుకున్నాడు. అలా తన తల్లిదండ్రుల్ని ఎదిరించి రావటంతో వాళ్ల డబ్బు వల్ల వచ్చిన డిగ్రీలని, సర్టిఫికేట్లని పక్కన పెట్టి స్వతహాగా తనకున్న టాలెంట్ని, తనకున్న తెలివితేటల్ని వాడుకొని ఎప్పుడు ఏ పని దొరికితే ఆ పని చేసుకుంటూ తన ప్రియమైన భార్యని పోషించుకుంటున్నాడు రవి. ఒకరోజు మీనాక్షి పుట్టినరోజునాడు ఆమెతో కేక్ కట్ చేయించాలనుకున్నాడు రవి. అందుకే ఆ రోజుకి డ్రైవింగ్ పని దొరికితే ఆ పని ముగించుకొని నీరసించిపోయిన ముఖంతో ఇంటికొచ్చాడు. భర్త వాలకం చూసిన మీనాక్షి,
ఏమండి, ఏమైంది అలా ఉన్నారు? అంతా ఓకే కదా? ఇవాళ డ్రైవింగ్ పనేదో దొరికింది, పక్కూరికి వెళ్ళి రావాలన్నారు, వెళ్ళొచ్చారా?
వెళ్ళొచ్చాను మీనాక్షి, కానీ ఏమీ లాభం లేదు. వాళ్ళేదో ఎక్కువ డబ్బులు ఇస్తానన్నారని ఈరోజు నీ పుట్టినరోజైనా కూడా నీతో ఉండకుండా పనికెళ్ళాను. ఆ వచ్చే డబ్బులతో నీకోసం ఒక కేక్ తెచ్చి కట్ చేద్దామనుకున్నాను. కానీ వాళ్ళు ఆ డబ్బులు రేపిస్తామన్నారు.
అక్కడికి ఇవాళ ఎంతో కొంత ఇవ్వమని గట్టిగానే అడిగాను. కానీ మళ్ళీ రేపు కూడా డ్రైవర్ అవసరం ఉంది, అందుకే రేపు పని పూర్తయ్యాకే మొత్తం డబ్బులు ఒకేసారి ఇస్తామన్నారు.
పోనీలేండి, ఇవాళిస్తే ఏంటి రేపొస్తే ఏంటి డబ్బులు? మనం పడిన కష్టానికి మనకి ఫలితం దక్కితే చాలు కదా.
లేదు మీనాక్షి, ప్రతి ఏడాది అనుకుంటాను నీ బర్త్డే నాడు నీతో సెలబ్రేట్ చేసుకోవాలని. కానీ ప్రతిసారి ఇలాగే ఏదో ఒక డిస్టర్బెన్స్. ఛా, ఈ చాలీ చాలని బ్రతుకులతో జీవితం మీదే విరక్తి వచ్చేస్తుంది.
శ్రీవారు జర ఆగండి సారు, ఎందుకట్లా గుసైతారు? అనుకున్నదల్లా అయిపోతే మనం జీవితాన్ని టేక్ అండ్ గ్రాంటెడ్గా తీసుకోము. అందుకే ఆశపడిన దానికి ఊహించని దాని మధ్యనే మన జీవితం మనకి కొన్ని జ్ఞాపకాలని సంతోషాలని ఇస్తుంది. అయినా నేను పెరిగింది అనాథాశ్రమంలో. అలాంటిది నాకు ఈ కేక్ కట్టింగ్స్ మీద ఆశే ఉంటుంది చెప్పండి. నా కళ్ళ ముందున్నంతసేపు మీరు హ్యాపీగా ఉండండి చాలు, నాకదే పెద్ద గిఫ్ట్, అదే పెద్ద కేక్ కటింగ్ అంత సెలబ్రేషన్ నాకు.
నువ్వు మాటకారవే మీను, మాటలతో మనుషుల్ని పడగొట్టేస్తావు
అలా పడిపోబట్టే కదా శ్రీవారు మీరు నాకు దొరికారు.
అంటూ మెల్లగా డిసప్పాయింట్ మూడ్లో ఉన్న తన భర్తని మళ్లీ హ్యాపీ మూడ్లోకి తీసుకొచ్చింది ఆ ఇల్లాలు. ఇలా ఏళ్లు గడిచిపోతున్నాయి. తమకున్న దాంట్లో ఆ భార్యాభర్తలు చాలా సంతోషంగా అన్యోన్యంగా బ్రతుకుతున్నారు. అప్పుడప్పుడు మీనాక్షిని చూసిపోవటానికి ఒక అమ్మాయి వచ్చి వెళ్తూ ఉంటుంది. అంతే తప్ప వాళ్ళ దగ్గరకు వచ్చేవాళ్లు మరెవరూ లేరు. అలాంటిదొకసారి రవి చెల్లెలు పావని, ఆమె ఫ్రెండు దీపు ఇద్దరూ సడన్గా రవి ఇంటికొచ్చారు. ఎన్నో ఏళ్ల తర్వాత తన సొంత చెల్లెల్ని చూసిన ఆనందంలో ఉంటాడు రవి. చెల్లి, నువ్వారా? నువ్వు నన్ను వెతుక్కుంటూ నాకోసం వస్తావనుకోలేదు. ఎలా ఉన్నావురా?
ఏరా అన్నయ్య, మమ్మీ డాడీ మీద కోపం ఉంటే వాళ్ళ మీద చూపించాలి కానీ మధ్యలో నేనేం చేశానురా? మహా అయితే ఏడాదికోసారి రాఖీ రోజున డబ్బులు ముక్కు పిండి వసూలు చేసేదాన్ని. ఇంతదానికే దీని పీడ వదిలిందని ఊరుకున్నావా ఇన్నాళ్ళు? ఏవండి, ఎవరీమే? నా పేరు పావని మిసెస్ రవి. నేను మీ ఆయనకి సొంత చెల్లెల్ని. అంటే ఆడు పుట్టిన అమ్మ కడుపునే 2 ఏళ్లకి నేను పుట్టాను. మా అన్నగారు నిన్ను పెళ్లి చేసుకుని వచ్చేశాక అటు కన్నవాళ్ళనే కాదు తోడబుట్టిన దాన్ని నన్ను కూడా వదిలేశాడు. అయ్యో సారీ మరదలా, ఎప్పుడు మీ అన్నయ్య నీ టాపిక్ తీసుకురాలేదు, అందుకే నాకు నీ గురించి తెలియక అలా ఎవరు అని అడిగాను. ఇంట్లో అంతా బావున్నారా? అత్తయ్య మావయ్య? ఇంకెక్కడ అత్త మావయ్యలే వదినా, వీడు నిన్ను పెళ్లి చేసుకుని వచ్చేశాక వీడి మీద బెంగతో ఏదో పెద్ద పనున్నట్టు ఒకరి తర్వాత ఒకరు చనిపోయారు. నన్ను ఒంటరిదాన్ని చేసేశారు.
చెల్లి, ఏంట్రా నువ్వనేది?
మమ్మీ డాడీ పోయారా? అసలు నాకు తెలియలేదు.
నువ్వు ఏ విషయం తెలుసుకునే స్థితిలో ఉన్నావులేరా ఆ సమయంలో. సర్లే, ఇప్పుడు అవన్నీ తవ్వుకోవడం ఎందుకు వదిలే. కోట్ల ఆస్తిని నా నెత్తిన పడేసి అమ్మా నాన్న పోయారు. ఇప్పుడు నువ్వైనా నాకు పెద్ద దిక్కుగా ఉంటావేమోనని ఇక్కడికొచ్చాను. కుదరదంటే చెప్పు, వెళ్ళిపోతాను.
చచా, అలా ఎందుకంటాన్రా? అప్పుడేదో ఆవేశంలో అలా కోపగించుకున్నాను. అమ్మా నాన్న కూడా మళ్ళీ నాతో మాట్లాడాలని, వాళ్ళని కలవాలని ట్రై చేయకపోయేసరికి వాళ్ళ మీద మరీ కోపం పెరిగి ఇన్నాళ్ళు ఇలా మొండిగా ఉన్నాను. ఇప్పుడు కోపడ్డానికి వాళ్ళు లేరు, ప్రేమించడానికి ఉన్నది నువ్వు ఒక్కదానివేరా చెల్లి. నిన్నెందుకు ఇక్కడ ఉండొద్దంటాను చెప్పు. కానీ మన ఇంట్లోలాగా నీకిక్కడ ఉండదురా. కొద్దిగా అడ్జస్ట్ అయితే మేము హ్యాపీ అంటూ సందర్భం దొరికించుకుని మరి తన ఆడపడుచుకి తన స్థితేంటో చెప్పాడు. అలా ఎన్నో ఏళ్ల తర్వాత తనకున్న ఒకే ఒక్క పెద్ద దిక్కు తన అన్న రవి కావటంతో పావని అక్కడికొచ్చింది. కాని తన అన్న భార్యగా తనకి వదిన హోదాలో ఉన్న మీనాక్షికి ఏ బ్యాక్గ్రౌండు లేకపోతే ఆమెని అంత త్వరగా యాక్సెప్ట్ చేయలేక ఇబ్బంది పడుతుంది. అందుకే తన కూడా వచ్చిన తన ఫ్రెండు దీపుతో ఒకరోజు పావని,
దీపు, ఎందుకనో మా అన్న ఎంత మంచిగా చెప్పినా ఈ లేని వాళ్ళ బుద్ధుల మీద నాకు నమ్మకం రావడం లేదే. ఎవరి గురించి నువ్వు మాట్లాడేది? ఇంకెవరు, మా వదిన. తను కావాలని మా నాన్న ఆస్తి నా పేరున వచ్చిందని తెలిసి నా దగ్గర మంచితనం నటిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎంతైనా పేదవాళ్ళు కదా, వాళ్ళ బుద్ధులు అలాగే ఉంటాయి. మరి ఈ విషయం మీ అన్నయ్యకి చెప్పొచ్చు కదే. లేదే, అన్న మనసు కష్టపెట్టి ఏ మాట నేను మాట్లాడను, ఏ పని నేను చేయలేను
అని కేవలం తన అన్న మీద నమ్మకమే కాని తన వదినమ్మ మీద నమ్మకం లేదు ఆ మరదలికి. ఎన్నో ఏళ్ల తరువాత రాకరాక వచ్చిన తన మరదల్ని మీనాక్షి చాలా ప్రేమగా చూస్తూ ఉన్నంతలో అన్నీ ఆమె కాళ్ల దగ్గరికే చేసి పెడుతుంటే అదంతా చూసి మరదలు తన వదిన్ని అపార్థం చేసుకుని ఇలా అనుకుంటుంది తన మనసులో.
ఈవిడి గారు మరీ ఎక్కువగా యాక్ట్ చేసేస్తుంది. ఇలా నా కోసం పడి పడి చేసేస్తే మా అన్న ఇంప్రెస్ అయిపోయినట్టు నేను కూడా ఇంప్రెస్ అయిపోయి నా పేరు ఉన్న ఆస్తిలో అన్నయ్యకి వాటా ఆస్తిని పంచిస్తానేమోనని ఈవిడి గారి ప్లాన్ అనుకుంటా. నాకు తెలుసుగా ఇల్లేని వారి బుద్ధులే ఎంత
అని తన వదిన నిష్కల్మషంగా చూపిస్తున్న ప్రేమని నటనాని తీసిపడేసేది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు మరదలికి ఒంట్లో బాగోలేదని అది చూసిన వదినగారు తెగ హైరానా పడుతూ ఆమె కోసం సూపులు అవి చేసి తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకుంటూ ఇలా అంటుంది.
తగ్గిపోతుందిలే పావని, వాతావరణం మారింది కదా, అందుకే జ్వరం వచ్చిందనుకుంటా. ఈ సూప్లో పక్కింటి బామ్మ చెప్పినట్టు జ్వరం తగ్గించే వంటింటి చిట్కా కలిపానులే, ఇది తాగేసే, జ్వరం ఇట్టే పోతుంది
అని మరదలి మీద ఎంతో ప్రేమతో సూప్ తీసుకెళ్తే ఆ మరదలు విసుగ్గా దాన్ని విసిరికొట్టి ఇలా అంటుంది.
అబ్బబ్బబ్బా, ఒంట్లో బాలేనప్పుడు కూడా ఎందుకొద్దిన ఈ నటన? అయినా నువ్వసలు ఎప్పుడు మామూలుగా ఉండవా? మా అన్నకి నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటున్నావని అనిపించుకోవడం కోసమే కదా ఈ యాక్టింగ్ అంతా
అని మరదలు పావని అన్న మాటకి ఆ వదినమ్మ మనసు బాధనిపిస్తుంది. అయినా పాపం చిన్నపిల్ల, తెలియక ఏదో అంటుందిలే అని సరిపెట్టేసుకుంటుంది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ తన వదినమ్మ తనపై చూపించే ప్రేమ నటన కాదు, అదంతా నిజమే అని తెలుసుకుంటున్న క్రమంలో ఒకరోజు పండక్కి ముందు రోజు పావనికి మెహందీ పెట్టటానికి ఎప్పుడూ మీనాక్షి కోసం వచ్చే ఆ అమ్మాయి వచ్చింది. ఆమె చేతికి మెహందీ పెడుతూ ఆ అమ్మాయి ఇలా అంటుంది.
ఏమైనా మీరు చాలా అదృష్టవంతులు పావనమ్మా. లేదంటే అన్ని వేల కోట్ల ఆస్తున్న మా మీనాక్షమ్మ గారు మీకు కన్న తల్లిలాగా, ఇంకా చెప్పాలంటే పని మనిషిలాగా అన్ని కాళ్ళ దగ్గరికి తెచ్చి పెడతారా
అని చెప్పిన ఆ అమ్మాయి మాట విని పావని ఆశ్చర్యపోతూ ఇలా అంటుంది.
ఏంటి నువ్వనేది? మా వదినికి అంత ఆస్తుందా? తను అనాథంట కదా. అవునమ్మా, మీనాక్షమ్మ మొదట ఆశ్రమంలో ఉన్నప్పుడు అనాథే. కాని ఆమెని ఈ జిల్లాలోనే ధనవంతులైన ఒక దంపతులు దత్తత తీసుకుని పెంచుకున్నారు. వాళ్ళ దగ్గరున్నప్పుడే ఆమె మీ అన్నయ్య గారిని ప్రేమించి ఆయన కోసం ఆ ఆస్తిని, ఆ బంధుత్వాలని కాదనుకొని వచ్చేసింది. కనీసం ఈ విషయం మీ అన్నయ్య గారికి కూడా తెలీదు ఈ రోజు వరకు. కానీ పెంచిన ప్రేమ ఎక్కడికి పోతుంది చెప్పండి. అందుకే మా అమ్మగారు అయ్యగారు పంపుతుంటే నేను అప్పుడప్పుడు ఇలా వచ్చి మీనాక్షమ్మతో కొద్దిసేపుండి కబుర్లు చెప్పి వెళుతూ ఉంటాను
అని చెప్పిన తర్వాత మెహందీ పెట్టుకున్న మరదలికి అన్నం కలుపుకొనొచ్చి తినిపిస్తూ ఉంటుంది వదినమ్మ. అప్పుడు మరదలు తన వదినగారితో ఇలా అంటుంది.
నన్ను క్షమించొదిన, ఇంతకాలం నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. నీ మంచితనాన్ని, నువ్వు చూపించే ప్రేమని స్వార్థమనుకోని నిన్ను తక్కువగా చూశాను. డబ్బుందన్న పొగరుతో నీ గురించి చులకనగా అనుకున్నాను. కాని మాకన్నా ఎక్కువ ఆస్తిని వదులుకొని నువ్వు అన్నయ్య కోసం వచ్చావంటే నీ మనసు, నీ ప్రేమేంటో అర్థమయ్యాయి. భలే దానివే మరదలా, నాన్న వాళ్ళు లేకపోతే ఎలా ఉంటుందో నాకు తెలుసు. అలాగే అర్థం చేసుకునే ఆయన వాళ్ళుంటే ఎలా ఉంటుందో కూడా నాకు తెలుసు. అందుకే డబ్బు కన్నా బంధాలకే నేను ఎక్కువ విలువనిస్తాను.
అని ఆ వదినమ్మ చెప్పింది. ఈ విధంగా మంచి మనసున్న వదినగారింట్లో ఆ మరదలు చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఒకరోజు శంకర్ తల్లితో ఇలా అంటాడు. అమ్మా, ఇది విన్నావా? సర్పంచ్ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కదా, ఈసారి ఆ రవీంద్ర పోటీ చేస్తాడంటమ్మా.
ఏంటేంటి, ప్రతిసారి వాడే పోటీ చేసి వాడే గెలుస్తుంటే ఎలా? వాడి వల్ల మన ఊరు బాగుపడిందే లేదు.
నీకు ఇంకో విషయం చెప్పాలమ్మా. ఆ రవీంద్రకి పోటీగా ఎవరో ఒక మహిళ ఆ సర్పంచ్ బరిలో నిలిచిందంట.
ఇది కదా అసలైన వార్తంటే. ఎంతకి ఎవరా మహిళ ఆ రవీంద్రకి పోటీగా నిలబడిందంటే బాగా ధనవంతురాలై ఉండాలే. ఆ రవీంద్రగాడు డబ్బులు పెట్టి ఓట్లను కొంటాడు. అందుకే ప్రతిసారి ఆడే గెలుస్తున్నాడు. వాడికి పోటీగా నిలిచిందంటే ఈసారి ఆ మహిళే గెలుస్తుందని నాకు అనిపిస్తుంది. ఖచ్చితం ఆమె గెలుస్తుందత్తయ్యా. ఆమె గెలిస్తే మీకు చాలా మంచి పేరొస్తుంది. ఈ చుట్టుపక్కల ఊర్లలో మీ పేరు మారు మోగిపోతుందండి. ఏంటి ఆవిడెవరో గెలిస్తే నాకు పేరు రావడం ఏంటి? విచిత్రంగా ఉందే. <laughs> ఆవిడెవరో కాదత్తయ్యా, నీ కోడలే. అంటే నేనే. ఆ రవీంద్రకి పోటీగా నిలబడింది నేనే అత్తయ్యా.
కోడలి మాటలకి పావని అత్తగారు పార్వతి, తన భర్త శంకర్ ఇద్దరూ కళ్ళు తిరిగి పడిపోతారు. పావని వాళ్ళిద్దరి మొహంపై నీళ్లు జల్లి పైకి లేపుతుంది. పైకి లేచిన పార్వతీ శంకర్లిద్దరూ పావనిని విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఏంటే నువ్వు చెప్పేది? ఆ సర్పంచ్ పదవికి నువ్వు పోటీ చేయడమేంటి? నీకెన్నిసార్లు చెప్పాను ఇలాంటి తింగర పనులు చేయొద్దని. రాజకీయాల్లోకి దిగాలంటే డబ్బులు బాగా ఉండాలి, అది మన దగ్గర లేదే. నువ్వు ఇలా చేయడమేమీ బాలేదు
నీ భార్యకి అర్థమయ్యేలా బుద్ధి చెప్పరా. అది అసలు నా మాట వినదు. అవతల ఊరు మొత్తం పరువు పోతుంది. దాన్ని వెంటనే తన నామినేషన్ని వెనక్కి తీసుకోమని చెప్పు. లేదంటే చాలా గొడవలు అయిపోతాయి. ఇక ఆపుతారా మీ బిత్తిరి మాటలు? ఇన్ని రోజులు మీరు చేయలేనిది ఇప్పుడు నేను చేయాలనుకుంటున్నాను. నేనేం చేస్తానో చూస్తూ ఉండండి. ఈసారి ఖచ్చితంగా నేనే గెలుస్తాననే నమ్మకం నాకుంది. మీరు చూస్తూ ఉండండి.
అని తన అత్తా భర్త ముందు శపథం చేస్తుంది పావని. ఆ రాత్రంతా నిద్రపోదు. తను ఎన్నికల్లో ఎలా గెలవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఓవైపు తన అత్తగారు పార్వతి గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంటుంది. తన భర్త శంకర్ కూడా నిద్రపోతూ ఉంటాడు. పావని మాత్రం ఇదే ఆలోచనలో వరండాలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో తన ఇంటికి దొంగ వస్తున్న సంగతి గమనిస్తుంది. దొంగ మెల్లగా పావని ఇంట్లోని బీరువా ఉండే గదిలోకి వెళ్తాడు. పావని కూడా మెల్లగా వాడి వెనకాలే వెళ్లి వాణ్ణి పట్టేసుకుంటుంది. కాని ఎరవదు. తాడుతో ఆ దొంగని గట్టిగా కట్టేస్తుంది. అమ్మా అమ్మా, తప్పు చేశానమ్మా, ఏదో బతకడం కోసం దొంగతనం చేస్తున్నానమ్మా, నన్ను ఒగ్గేయమ్మా, నేను చాలా మంచోనమ్మా.
ఛీ, గట్టిగా అరవకు. అవతల మా అత్త నా భర్త నిద్రపోతున్నారు. వాళ్ళుగాని లేచారంటే ఇక నీ పని అంతే. నేను గనక చెప్పినట్లు వింటే నిన్ను విడిచిపెడతాను.
చెప్పండమ్మా, మీరు చెప్పినట్టే చేస్తానమ్మా, నన్ను మాత్రం వదిలిపెట్టేయండమ్మా, ముందు కట్లిప్పడమ్మా.
విప్పుతాను గాని నేను చెప్పేది విను. నీది ఊరు కాదని నాకు తెలుస్తోంది. నేను సర్పంచ్ ఎన్నికల్లో నిలబడుతున్నాను. నా దగ్గరేమో డబ్బులు ఎక్కువగా లేవు. అందుకే నువ్వు నాకొక పని చేసి పెట్టాలయ్యా. ఊరికే కాదులే, నీకు కూడా నేను డబ్బులు ఇస్తాను. ఇది ఉద్యోగమే అనుకో. సంతోషంగా నువ్వు నేను చెప్పినట్లు వింటే నీకు మంచిది, నాకు మంచిది. లేదంటే పోలీసులకు పట్టించి నీకు శిక్ష పడేలా చేస్తాను.
వద్దమ్మా వద్దమ్మా, అంత పని చేయకండమ్మా, మీరు చెప్పినట్టే వింటాను.
పావని చాలా సంతోషించి ఆ దొంగని విడిచిపెడుతుంది. ఆ తర్వాత రవీంద్ర ఇంట్లో దొంగతనం చెయ్యాలి అని ఆ దొంగతో చెప్తుంది. రవీంద్ర భార్య వేసుకునే బంగారు నగలు, ఒక పట్టు చీరను దొంగిలించి తీసుకురమ్మని చెప్తుంది. ఆ మరుసటి రోజుకంతా ఆ దొంగ వాటిని తీసుకొచ్చి ఇస్తాడు. మరోవైపు పావని ఎన్నికల ప్రచారం మొదలు పెడుతుంది. అదే ఊరిలో ఉండే ధనమ్మ, గౌరమ్మలు ప్రచారానికి వస్తారు.
చూడండి ప్రజలారా, మీరు నన్ను గెలిపిస్తే మీకంతా మంచి జరుగుతుంది. ప్రతి ఇంటిలో ఉన్న మహిళలకి నేను పట్టుచీర, బంగారపు నగలు ఇస్తాను. కాని అందరికీ ఒకే రోజు ఇవ్వను. ఒక్కొక్క రోజు ఒక్కో ఇంటికి ఇస్తాను. మీరంతా నేనిచ్చిన పట్టు చీరలు నగలు పెట్టుకుని ఉంటే నేను చాలా సంతోషిస్తాను. మనూర్లో 100 ఇళ్లున్నాయి. అందరికీ ఇవ్వాలంటే అన్ని రోజులు పడుతుంది కదా. ఎన్ని రోజులైనా అవ్వని, నేను మాత్రం ప్రతి ఇంటికి ఇస్తాను. అదే నా ధ్యేయం. నన్ను గెలిపిస్తే మీకింకా ఇంకా ఎన్నో బహుమతులు ఇప్పిస్తాను
అంటూ ముందుగా ఆ గౌరమ్మకి బంగారు నగలు, పట్టుచీర ఇస్తుంది. వాటిని తీసుకుని గౌరమ్మ ఎంతో సంతోషిస్తుంది. అయితే ఆ మరుసటి రోజు ఉదయానికి గౌరమ్మ ఇంట్లోని నగలు, పట్టుచీర దొంగిలించబడుతుంది. ఇంకో రోజు ధనమ్మకి పావని ఆ పట్టుచీర నగలు ఇస్తుంది. కాని అదే రోజు ధనమ్మ ఇంట్లో కూడా అవి దొంగిలించబడతాయి. ఇలాగే కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ పావని ఇచ్చే నగలు, పట్టుచీర దొంగిలించబడ్డం వల్ల ప్రజలంతా సందేహిస్తూ ఉంటారు. చివరిగా తన అత్తగారు పార్వతికి కూడా పావని పట్టుచీర నగలు ఇస్తుంది.
చూశారా, నేను చెప్పినట్లుగానే అందరికీ పట్టుచీర నగలు ఇచ్చాను. నా మాట నేను నిలబెట్టుకున్నాను. మీరంతా కూడా నాకు ఓటు వేసి గెలిపించండి.
అమ్మా, ఇదన్నట్టుగానే అందరికీ నగలు చీరలు పంచిందమ్మా.
రేయ్, ఇక్కడే మరో తిరగాసుందిరా. ఇదిచ్చిన నగలు పట్టుచీర దొంగిలించబడుతున్నాయని ఊరంతా చర్చించుకుంటున్నారు.
నాకెందుకో ఆ పని మన పావనినే చేస్తుందేమో అనిపిస్తుందమ్మా.
నాకు కూడా అదే సందేహంగా ఉందిరా. ఇప్పుడు చూడు నేనేం చేస్తాను. చూడండి ప్రజలారా, నా కోడలందరికీ పట్టుచీర నగలు ఇచ్చినా అవి దొంగిలించబడుతున్నాయని తెలిసింది. కాని ఈ రోజు నాకు కూడా నగలు పట్టుచీర అందాయి కదా. అందుకే మనమంతా జాగారం చేద్దాం. ఈ నగలు పట్టుచీర ఎలా దొంగిలించబడతాయో చూద్దాం.
అలా రాత్రంతా ఊరి ప్రజల మధ్య పార్వతి జాగారం చేస్తుంది. ఇంతలో దొంగ అందరూ నిద్రలోకి జారుకున్నాక వస్తాడు. మెల్లగా పార్వతీ దగ్గరికి వెళ్లి ఆ నగలు చీరను కొట్టేయాలని చూస్తూ ఉంటాడు. పార్వతికి మెలకు వస్తుంది. అందరూ నిద్రలేచి దొంగని పట్టుకుని ఒక స్తంభానికి కట్టేస్తారు.
చెప్పరా చెప్పు, అందరి ఇళ్లల్లో దొంగతనం చేసేది నువ్వే కదూ. ఇన్ని పట్టు చీరలు నగలు ఏం చేస్తున్నావురా దరిద్రుడా? ఇన్ని ఉతికి ఆరేద్దామా? ఇక ఆలోచిస్తారేంటి? అందరు రండి, మీకు దొరికిన వస్తువుని తీసుకుని వీడిని బాధేయండి.
వద్దమ్మా, వద్దు, అంత పని చేయకండమ్మా, నేను నిజం చెప్పేస్తాను. నాతో దొంగతనం చేయమని చెప్పింది నీ కోడలు పావనీనేనమ్మా. ఆ రవీంద్ర ఇంట్లో దొంగిలించిన పట్టు చీర నగలే మీ అందరికీ ఇవ్వాలి అనుకుంది. అందుకే ఒక్కో ఇంటికి ఒక్కో రోజు ఇచ్చింది. ప్రతి రాత్రి నేనే వాటిని దొంగిలించి పావనమ్మకి చేరుస్తున్నాను. ఇక ఆ మరుసటి రోజు వాటిని ఇట్టా పంచి పెడుతుంది. ఇక పార్వతి ఆ దొంగ చేత నిజం కక్కించటంతో పావని భయపడిపోతుంది. ఇక ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి పరుగు తీస్తుంది. పావనిని ఊరి ప్రజలు తరుముకుంటూ వస్తారు. అది చూసి పార్వతి పగలబడి నవ్వుకుంటుంది. శంకర్ కూడా తన తల్లితో కలిసి ఎంతో సంతోషిస్తాడు. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.